మన భారతదేశంలో సనాతన ధార్మిక చరిత్ర, ఆధ్యాత్మిక సాహిత్య చరిత్ర, హిందూ ఆచారాల చరిత్ర, ఇలా దేనిని పరిశీలించాలన్నా ఒక ఇద్దరు మహానుభావుల్ని మినహాయించలేం. వారిలో శంకర భగవత్పాదులు, భగవద్ రామానుజుల వారు. అయితే మరీ కొన్ని విషయాల్లో శంకరాచార్యుల వారిని అసలే మినహాయించలేం. భారతదేశంలో ఈ మహనీయుల అవతరణ చాలా విచిత్రమైనటువంటిది. ఈరోజు మనం హిందూ దేవాలయాలను, ఆచారాలను, సంస్కృతిని పరిశీలిస్తే వీటన్నింటి వెనకాల ఈ ఇద్దరి మహానుభావుల, మహనీయుల కృషి అజరామరమైందిగా ఉంటుంది. జన్మించడానికి వారిద్దరు కూడా 200 సంవత్సరాల తేడాతో జన్మించారు. ఆదిశంకరాచార్యుల వారు 8వ శతాబ్దంలో జన్మిస్తే, భగవద్ రామానుజుల వారు 10వ శతాబ్దంలో జన్మించారు. అయినప్పటికీ ఒకరు చేసిన కార్యక్రమాన్ని మరొక సంపూర్ణంగా చేసినట్టుగా, సమగ్రంగా చేసినట్టుగా, కార్యక్రమాన్ని పంచుకొని అనుకుని చేసినట్లుగా ఉంటుంది. ఆ 200 సంవత్సరాల తేడా వారిద్దరి మధ్య కనిపించదు మనకు. ఒకరు వేదమతోద్ధారణ చేస్తే మరొకరు సంఘంలో ఉన్న అసమానతలను రూపుమాపడం కోసం ఆ వేదాలు, పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి లోతుల్లోకి వెళ్ళి మనుషులందరూ సమానమే అని చాటడానికి ప్రయత్నించినటువంటి సంఘ సంస్కరణ కార్యక్రమాలను చేస్తారు. శంకరాచార్యుల వారు అద్వైతాన్ని పునరుద్ధరణ చేశారు. భగవద్ రామానుజుల వారు విశిష్టాద్వైతాన్ని పునఃస్థాపితం చేశారు. వీరిద్దరి మధ్య ఉంది సైద్ధాంతిక భేదమే కానీ ఆచార వ్యవహారాల మధ్య భేదం కాదు. దైవము అంటే శివకేశవుల మధ్య భేదము, నిలువు అడ్డం నామముల మధ్య భేదం కాదు. కానీ చాలామంది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు అనగానే కేవలం వీటికే పరిమితమై మాట్లాడుతూ వారిద్దరి మధ్య ఒక పెద్ద అగాధాన్ని సృష్టిస్తూ ఉంటూ ఉంటారు. నిజానికి మన ఆచార్యత్రయం లేకపోతే ఆధ్యాత్మిక మార్గం సంపూర్ణం కానే కానేరదు. ఇదే ఒక సైన్స్లో అనుకోండి, ఏ అణు సిద్ధాంతమో, పరిణామ సిద్ధాంతాన్నో ఏ ఏ శాస్త్రజ్ఞులు ఎంతవరకు పరిశీలన పరిశోధన చేశారో వాటన్నిటినీ చదువుకుంటూ సమన్వయం చేసుకుంటూ వారందరికీ సమానమైనటువంటి గౌరవము, ప్రాతినిధ్యము ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మనం శాస్త్ర విజ్ఞాన చరిత్రను చూస్తూ ఉంటాం.
కానీ ఇక్కడికి వచ్చే వరకు వాళ్లకు ప్రత్యేకంగా ఒక వర్గంగా తయారయ్యి వాళ్ళిద్దరి మధ్య అగాధాన్ని సృష్టిస్తూ ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఒకరికొకరు సంబంధం లేకుండా పరిశీలన చేస్తూ ఉండడం అనేది నిజంగా చాలా శోచనీయమైన, విచారకరమైనటువంటి విషయం. ఏదో ఒక రోజు మన భారతీయ పండితులందరూ కళ్ళు తెరుచుకొని వీళ్ళ ముగ్గురిని ఒక శాస్త్రీయ దృక్పథంతో పరిశీలన చేస్తే ఒక మంచి సమన్వయం మన భారతదేశానికి లభిస్తుందనేది నిర్వివాదాంశమైనటువంటి విషయం. అయితే అసలు విచిత్రం ఏమిటంటే 200 సంవత్సరాల మధ్య తేడా ఉన్నప్పటికీ శంకరాచార్యుల వారు వైశాఖ మాసంలో శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రంలో జన్మించినట్లుగానే భగవద్ రామానుజుల వారు కూడా వైశాఖ మాసంలో శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రంలో జన్మించడం విచిత్రం, విశేషం, అద్భుతం. ఇద్దరి జన్మదినోత్సవాలు ఒకే రోజు జరుపుకోవలసి రావడం కూడా ఒక అద్భుతమైనటువంటి విషయమే. వారిలో ఉన్న ఒక సామాన్యమైన సమానమైన దృక్పథాన్ని, దృక్కోణాన్ని పరిశీలించమని ప్రకృతి మనకు ప్రబోధిస్తున్నట్టుగా ఉంటుంది. ఒకరు కర్మ మార్గానికి ప్రాధాన్యత ఇస్తే మరొకరు భక్తి మార్గానికి ప్రాధాన్యతనిచ్చారు. అంటే నిజమైన ఆధ్యాత్మిక జీవనానికి ఈ రెండు రెక్కల వంటివి అని మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ప్రాతస్మరణీయులైన ఆదిశంకరాచార్యుల వారిని, భగవద్ రామానుజుల వారిని తలుచుకునేటువంటి శుభదినం ఈరోజు. అందరికీ శుభాకాంక్షలు. ఆ ఆచార్యుల శుభాశీస్సులు ఎల్లప్పుడూ ఎల్లవేళలా అందరి మీద వర్షించాలని కోరుకుంటూ మీ ఆర్కే వేదాంత్.